హాయ్ అండి. అంటూ ఉంటారు ఎవరైనా, ఏమనంటే తెలిసిన వాడికి చెప్పచ్చు, తెలియని వాడికి కూడా చెప్పచ్చు, తెలిసి తెలియని వాడికి ఎవడు ఏం చెప్పలేడు అంటూ ఉంటారు. అట్లా చాలామంది చాలా రకాలుగాను హాఫ్ నాలెడ్జ్తో మాట్లాడుతూ ఉంటారు, లేకపోతే వెటకారం దానికి జోడిస్తూ మాట్లాడతారు, లేకపోతే వ్యంగ్యం. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, నిన్న మనం ఒక వీడియో వీడియో చేసుకున్నాం, చంద్రబాబు గారి ఇల్లు మునిగిపోయింది, ఇట్లాగూ ఒక రీటైనింగ్ వాళ్ళు అక్కడ కూడా కట్టేస్తే పనిలో పని అయిపోతుంది అని. సరే, రీటైనింగ్ వాళ్ళ గురించి మాట్లాడు మాట్లాడుకున్నాం కాబట్టి ఒక సోదరుడు చెబుతాడు కామెంట్లో, ఈ రీటైనింగ్ వాళ్ళు యాక్చువల్గా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డిని అందరూ కూడాను పొగుడుతున్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి కాదు చేసింది, అది అది కట్టింది చంద్రబాబు గారు కట్టారు. తెలుసా తెలీదా ఏంటి? ఆ రీటైనింగ్ వాల్ని రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు గారు కట్టించారు. నిజాలు తెలుసుకో పావలా, నేను పావలా అంట. వీళ్ళు ఈ పనికి మాలిన సన్నాసి సన్నాసులు ఏంటంటే ఆ పావలా నటన చూసి చూసి పావలాని మనసులో బాగా జీర్ణించేసుకుపోయి బాగా మొత్తం శారీరకంగాను మానసికంగాను పావలాని మొత్తం దింపేసుకుని ఆ జుట్లు ఇట్లా ఇట్లాగూ ఆ జులపాలు ఇట్లా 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 వదిలేసుకుంటూ పావలాలాగా చేసుకుంటూ పావలాని ఎలా అయితే చేస్తాడో అట్లాగూ అట్లాగా అలవాటైపోయింది. ప్రతి వాళ్ళు పావలా పావలా అంటాం. కానీ ఈ అర్ధ రూపాయి గాడికి తెలియటం లేదు చంద్రబాబు గారు చేశారా, మొదలుపెట్టారా, ఏం చేశారు అనేది అందరికి పక్కన పెడదాం. ఇవాళ యావత్ ప్రపంచం కూడాను మొత్తం ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యంగా ఉన్నది జన్మ విజయవాడలో ప్రాంతంలో మొత్తం ఆ సింగు నగరు, పాత రాజేశ్వరి నగరు ఇట్లాంటివన్నీ మునిగిపోయినాయి కంప్లీట్గా. ఎందుకంటే అక్కడ సరైన రక్షణ కూడా లేకపోవటం వల్ల. ఇక్కడ ఏంటంటే కృష్ణలంక, రాణిగారి తోట ఇట్లాంటివన్నీ కూడా కొన్ని ఉన్నాయి. అక్కడ ఒక మూడు మూడు ప్రాంతాలు ఉన్నాయి అక్కడ. తారక రామనగరు, ఈ మూడు కూడాను సేఫ్గా ఉన్నాయి. ఎందుకు లక్ష మంది ఉన్నారు అక్కడ, సేఫ్గా ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడో ఏదో ఒక రాయి వేస్తారండి ఎవరో ఒకళ్ళు, ఒక ముఖ్యమంత్రి. నిజానికి రాయి వేసిన మనిషి ముఖ్యమంత్రి, ఆయన ప్రభుత్వంలో నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఎవరు, నేను చంద్రబాబు గారిని కాదు జనరల్గా అంటున్నాను, చేయొచ్చు కదా. ఆ వాళ్ళు ఎంత, రెండు పాయింట్ ఆరు కిలోమీటర్లు, ఎంత ఎంత ఎన్ని రోజులు పడుతుంది, ఎంత ఖర్చు అవుతుంది? రెండు వందల డెబ్బై ఐదు కోట్లతో జగన్మోహన్ రెడ్డి గారు కట్టారు, ఎనిమిది పాయింట్ తొమ్మిది మీటర్ల ఎత్తుతో కట్టారు. ఎన్ని రోజులు పడుతుందండి? అది ఒక పంచవర్ష ప్రణాళిక. అది ఏమన్నా కట్టడానికి బాబు గారు చాలా పనులు చేయాలనుకుంటాడు, కానీ ఆయన ఏం చేయలేకపోయాడు. ఆఫ్టర్ ఆల్ అమరావతి చే కట్టాలి కట్టాలి కట్టాలనుకుని అమరావతిని వదిలేసేసాడు ఆయన.
హైకోర్టులు అవన్నీ కూడా తాత్కాలిక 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 బిల్డింగులు అని చెప్పి సర్వనాశనం అయిపోయినాయి. అంటే అన్నారని ఏడుస్తారు. బాబుగారి గురించి మేము మేము ఏడము, ఆయన మీద పడి ఏడము, ఆయన చేసిన పనులు ఏంటి అనేది ఆలోచిస్తే అసలు అర్థం కాదనమాట. ఆ భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి ఒకసారి మనం మాట్లాడుకున్నాము. ఇంకా నయం భోగాపురం అయిపో ఎయిర్పోర్ట్ ఏంటి, బాబుగారు మొదలుపెట్టారు దాన్ని. దానికి రెండు మూడు సార్లు శంకుస్థాపన చేశాడు పాపం మన అశోక్ గజపతిరాజు హయాంలో చేశాడు ఆయన సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడు. అయితేనండి చెయ్యాలి కదా. ఇప్పుడు నేను పిల్లలకి ఏదో అన్నం పెట్టాలంటాను, అన్నం వండాలి, ఊరికే పొయ్యి వెలిగించో లేకపోతే బియ్యం కడిగి పెడితేనో అవ్వదు కదా. అట్లాగూ మరి పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా చేసి ఇన్ని రో ఇన్ని సంవత్సరాలు విజనరీ విజనరీ అని చెప్పుకునే బాబుగారు ఆయన సొంత ఇల్లే మొత్తం మొత్తం మునిగిపోయి, వరదల్లో మునిగిపోయి, జల దిగ్బంధ దిగ్బంధంలో మునిగిపోయి ఇవాళ ఆయన ఏదో ఎక్కడో ఎన్టీఆర్ కలెక్టరేట్ దగ్గర ఎక్కడో కలెక్టరేట్ దగ్గర ఆయన ఏదో బస్సులో ఉన్నట్ట, ఏదో బస్సులో ఉన్నాడు బస్సులో ఉన్నాడు అదేం ఆర్టీసీ బస్సు కాదండి అది. అది ఏంటంటే మూ మూవింగ్ ప్యాలెస్లు అనమాట అవి. ఆ ప్యాలెస్లు చక్కటి ప్యాలెస్లు మూవ్ అయ్యేవి, palace palace on on wheels అంటారు కదా, అట్లాంటివి అనమాట. దానికి ఒక చక్కటి ప్రతి దానికి కూడా ఒక ప్యాంట్రీ ఉంటుంది. ప్యాంట్రీ అంటే ఏంటంటే భోజనాలు వసతులు మొత్తం ఒక కంప్లీట్ ఒక రెస్టారెంట్ అనమాట. వీళ్ళకి ఏం కావాలంటే పంచ పంచపక్ష పరమాన్నాలన్నీ కూడాను వాళ్ళు వాళ్ళకి అందుబాటులో. చాలామంది అంటుంటారు, చూసావా చూసావా ఇవాళ బస్సు బస్సులో తిరగాల్సిన కర్మ పట్టింది. ఆయన కర్మ ఏం పట్ల శుభ్రంగా ఉన్నాడు ఆయన. ఎందుకంటే బస్సులో అది ఒక రకమైన ఒక దేవేంద్ర భవనం లాగా ఉంటుంది. ఆ బస్సు చూసిన వాళ్ళకి కళ్ళన్నీ జిగేలు అనిపిస్తూ ఉంటుంది అనమాట. బైర్లు గమ్మి కింద పడి చావాల్సి వస్తుంది. అయితే ఈ తమ్ముడు ఏదో పావలా తమ్ముడు, అర్ధ రూపాయి తమ్ముడు అంటాడు. బాబుగారు చెప్పారంటే అట్లా భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా ఒక కొబ్బరికాయ కొట్టాడు ఆయన. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పటా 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 పనులు చేయించేశాడు. అది ఈ సంవత్సరం నిజంగా అన్ని పనులు కనుక ఆయన అనుకున్న పనులన్నీ కూడా అయిపోతే ఈ సంవత్సరం ఇరవై ఐదు ఈ సంవత్సరం లాస్ట్కి అయిపోవాలి. తర్వాత కనకదుర్గ ఫ్లైఓవర్ అది కూడా ఆయన మొదలుపెట్టాడు. ఎన్నేళ్ళు కడతారండి ఒక ఫ్లైఓవరు, అది కూడా నన్ను సిటీ మధ్యలో, అది ఒక చక్కగా ఒక చాలా ఒక ప్రైమ్ ఏరియాలో, అది చాలా ఒక ముఖ్యమైన ఏరియాలో ఉన్నప్పుడు దాన్ని ఎంతకాలం ఎవరైనా కడతారండి? అన్న అంటే అన్నారని పడి మా మీద పడి ఏడుస్తారు. కానీ ఎందుకు బాబుగారు లాంటి వాళ్ళు మొదలు పెడతారా? మొదలుపెట్టిన తర్వాత ఫినిష్ చేయాలి కదా, ఎందుకు చేయరో మరి మనకు అర్థం కాదు. మళ్ళీ అదేమంటే కనకదుర్గ ఫ్లైఓవర్ గురించి మనం మాట్లాడుకుంటే ఒకసారి వీడియోలో నేనే లేదు లేదు బాబుగారు కట్టారు, అది జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కట్టాడు, అంత అంత ఏడవాల్సిన అవసరం లేదు, ఎవ్వరు కూడా ఏడవాల్సిన అవసరం లేదు.
ఒక పెద్ద మనిషి ఒక ఆవిడ చెప్తుంది, ఆవిడ మరి ఎవరో మరి ఏంటో మరి మనకు తెలియదు కానీ వాళ్ళు అడిగారా రీటైనింగ్ వాళ్ళు కట్టమని అంటాడు. ఈవిడ చిన్నప్పుడు గౌన్లు వేసుకున్నప్పుడు, లేకపోతే చెడ్డీలు వేసుకునేటప్పుడు, లేకపోతే ఆ పక్కన నంబర్ టూకి వెళ్ళినప్పుడు ఈవిడ అడిగితే వాళ్ళ అమ్మగారు వచ్చేసి ఆవిడకి ఆవిడ డైపర్లు చేంజ్ చేయదు. బుద్ధి జ్ఞానం ఉన్నవాళ్ళు మాట్లాడే మాటలు కావు. వీళ్ళు అడిగారా అంటే వాలంటీర్లు కూడా, వాలంటీర్ల సమయంలో కూడా చాలామంది అన్నారు, వాలంటీర్లు అడిగారా, ఇంటికి తీసుకొచ్చి డబ్బులు ఇమ్మన్నారా ఎవరన్నా, ఇవి రేషన్ అడుగుతున్నారా, రేషన్ మేము వెళ్ళలేమా, ఇవన్నీ అని చెప్పి. ఎందుకంటే మనుషులకి కుళ్ళు కుతంత్రాలు, మానవత్వం కావాలండి మనుషులకి. ఇవాళ అసలు మొత్తం విజయవాడ అంతా అతలాకుతలం అయిపోయి జల దిగ్బంధంలో మునిగిపోయి మనుషులు అలో లక్షణాన్ని పాపం ఆ సింగునగర్లో వాళ్ళు ఏడుస్తున్నారు, పెడబొబ్బలు పెడుతున్నారు. వాళ్ళ మధ్యలోకి ఈయన బాబుగారు వెళ్ళిపోయి లైఫ్ జాకెట్లు వేసేసుకుని ఒక పడవలో, ఆయనకి మరి అదేం సరదానో మరి మనకు అర్థం కాదు. ఆయన ఒక చోట ఎక్కడో కూర్చుని మానిటరింగ్ చేసుకోవచ్చు కదా. ఆయన వెళ్తే మొత్తం మిషనరీ, మొత్తం గవర్నమెంట్ మిషనరీ అంతా కూడాను, యంత్రాంగం అంతా కూడాను ఆయన వెంబడే ఉండాల్సి వస్తుంది. ఎవరైతే కష్టపడుతున్నారో, బాధల్లో ఉన్నారో వాళ్ళకి ఏ ఏ విధమైన ఇది అందదు, హెల్ప్, సహ సహాయ సహకారాలు అందవు గవర్నమెంట్ నుంచి. ఎందుకు వెళ్ళాలి ఆయన? వెళ్ళి తిట్లు తింటున్నాడు ఆయన, పైగా నవ్వుతూ ఇట్లా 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 చూపిస్తున్నాడు, ఆగండి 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 అంట. ఆగమ్మ అంటే ఆగవండి ఇవి నీళ్లు, ఇవన్నీ కూడాను నీళ్లు, ఈ పంచభూతాలు అనేవి ఆగమంటే ఆగవు, మన చేతుల్లో ఉండవు. వన్స్ అవి మొదలు పెడితే వాటి పని అవి చేసేసుకుంటాయి. కాబట్టి ఇవన్నీ కూడాను చూ ఇప్పుడు వీళ్ళు ఈ ఈ ఫోటోలు ఫోటోలు తీస్తారు, ఈ బోట్లు లైఫ్ లైఫ్ జాకెట్లలో వేసుకున్న ఆయన ఇట్లా జరిగాడు చూడండి, అబ్బో అబ్బో అని ఆ పచ్చ పేపర్లు మొదలు పెడతాయి. అబ్బా ఎంత సేవ చేస్తున్నాడు ఆయన, ఆయన సొంత సొంత ఇల్లు కూడా మునిగిపోయినా కానీ ఆయన ఇంత కష్టపడుతున్నాడు, ఇంత చేస్తున్నాడు. కష్టపడక్కర్లా, గవర్నమెంట్ ఉన్నది ఎందుకంటే, యంత్రాంగం ఉన్నది ఉన్నది ఎందుకు, అధికారులు ఉన్నది ఎందుకంటే జనాలు ఈ టైంలోనే న్యాచురల్ కెలామిటీ వచ్చినప్పుడు న్యాచురల్ కెలామిటీ వచ్చినప్పుడు జనాల్ని ఆదుకోవాల్సిన బాధ్యత, అంతేగాని చీఫ్ మినిస్టర్లను బోట్లలో ఎక్కించుకుని తిరగటం కాదు. కాబట్టి ఏంటంటే ఇవి అక్కర్లేని దరిద్రపు యక్ష ప్రశ్నలు. ఎందుకంటే ఈవిడెవరో ఇట్లా చెప్తుంది కదా, రిటైనింగ్ వాళ్ళు కట్టమని అడిగారు కదంటే బుద్ధి జ్ఞానం ఉన్న వాళ్ళు ఇప్పుడు వాళ్ళ సింగు సింగు నగరు, పాత రాజేశ్వర నగర్ వెళ్తే చెప్పుతో కొడతారు ఇట్లాంటి మాటలు మాట్లాడితే వాళ్ళు. వాళ్ళు ఎంత ఫైర్ అయిపోతున్నారంటే ఎక్కడో లోపల నీళ్లల్లో మునిగిపోయారు వాళ్ళ ఫ్యామిలీస్ అన్ని, బాలింతరాళ్ళు వాళ్ళు, వాళ్ళు చిన్న చిన్న పిల్లలు, ఆడ ఆడవాళ్ళు, భోజనాలు లేక ఆ భోజనాలు ఏవో ఒక చిన్న చిన్న ప్యాకెట్లు ఏవో తీసుకొని వస్తారట, అక్కడ పాడేసి వెళ్ళిపోతారట. ఆ భోజనాలు అక్కడి నుంచి నీళ్లల్లో నుంచి ఎట్లా వెళ్ళిపోతాయో తెలియదుట. బోట్లు కూడా సరిగా ఉండవుట. ఏ చాలి చాలకుండాను ఏవో నాలుగు మూడు బోట్లు ఎప్పుడో రావాల్సింది మూడు గంటలకి రావాల్సింది ఎప్పుడో ఏడు గంటలకి వచ్చి, ఏడు గంటలకి రావాల్సింది పది గంటలకి వచ్చి ఇట్లాంటివి పీక్కుని తింటున్నారట. కాబట్టి జనాలకి కనీసం వాళ్ళకి ఏం కావాలో అవి చూస్తే ఇప్పుడు కనీసం పోనీ ఆ రిటైనింగ్ వాళ్ళు గట్టలా పాడలేదు హాయిగా, ఎందుకు హాయిగాను, ఎందుకంటే పది లక్షల క్యూ క్యూసెక్కులు వచ్చింది నిన్న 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 వరకు యాజ్ ఆఫ్ now. ఇప్పుడు పదకొండున్నర కూడా వచ్చిందిటండి యాజ్ ఆఫ్ now. ఇప్పుడు పది నిన్న రాత్రి వరకు పది పది లక్షల క్యూసెక్కులు వచ్చినాయట నీళ్లు. పైన ఎక్కడి నుంచి వచ్చినాయంటే శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల మీద నుంచి వస్తున్నాయటండి. పదకొండున్నర క్యూసెక్కులు ఇవాళ యాజ్ ఆఫ్ now ఉన్నాయట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ వీళ్ళందరినీ చూసేసి వాళ్ళకి ఏదో సమయానికి వాళ్ళకి ఆకలికి ఏదో నీళ్ళు అన్నం ఇచ్చి, భోజనాలు ఇచ్చి, నీళ్ళు ఇచ్చి అవన్నీ ఆదుకోవాలి. కానీ ఇట్లాంటి ఊరికే పై పైన మెరుపులు మెరుపులుగా ఏదో ఏదో చేసాము ఉన్నాము ఏదో వెళ్ళాను, ఒక్కడు కూడా అక్కడ పట్టించుకోవట్లే. ఒక పోలీసు తిరగడు, ఒక ఒక్కళ్ళు కూడా రావు, ఒక ఒక ఈ రెస్క్యూ టీము ఎవ్వరు కూడా అక్కడ ఉండరు. వాళ్ళు ఏడిచి గగ్గోలు పెట్టి చచ్చిపోతున్నారు. అందులో ఈ చంద్రబాబు గారిని పట్టుకుని నానా తిట్లు తిట్టారు పాపం వాళ్ళు. ఆయన పాపం ఏదో అక్కడ సరదాపడి ఆ బోట్లలో తిరుగుతూ ఉంటే ఆయనకి ఇట్లాంటివన్నీ కూడా మేము ఆయన నలభై సంవత్సరాలు చూసే వాళ్ళందరికీ కూడాను తెలుస్తుంది. కాబట్టి ఏంటంటే అనవసరమైన మాటలు, పిచ్చివాగుడు, ఆయన ఎప్పుడో ఆయన ఆయనే చేశాడు, రీటైనింగ్ వాళ్ళు కట్టారంటే ఇవాళ బ్రహ్మరథం పడుతున్నారు మొత్తం. ఆయన మూలంగా లక్ష మంది బాగుపడిపోయారు, అందరూ కూడాను హాయిగా వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళు కూర్చోగలుగుతున్నారని. అయితే ఇదే పరిస్థితి ఆ సింగునగరు పాపం వాళ్ళకి, ఆ రాజేశ్వరి నా పాత రాజేశ్వరి నగర్ వాళ్ళకి, రాజేశ్వరి నగర్ పేట పాత రాజేశ్వరిపేట వాళ్ళకి పాపం ఇది వాళ్ళకి అంత అంత అదృష్టం లేదు, వాళ్ళు నీళ్ళల్లో మునిగిపోయారని. కాబట్టి ఏంటంటే మానవత్వంతో గెలిచారు. ఎవడుగా ఎవడు గొప్ప, ఎవడికి మాకు క్రెడిట్ పోవాలి, ఎవడికి డెబిట్ పోవాలి, ఇవి క్రెడిట్లు డెబిట్లు పోవటానికి ఏమి ఇదేమి ఏమి కామర్స్ సూత్రాలు ఏమీ కాదు. కాబట్టి పిచ్చివాగుడు ఆగకుండా రియాలిటీలోకి వచ్చి మాట్లాడితే బాగుంటుంది మానవత్వం. ఎందుకంటే ఎవడైనా అందరూ చచ్చిపోయే వాళ్ళమే, అందరూ చచ్చిపోయేవాళ్ళం, చిన్న పెద్ద ఏమీ ఆడ మగ తేడా లేదు, మొత్తం చచ్చిపోతారు అందరూ చే అప్పుడు టైం వచ్చినప్పుడు. కానీ ఏంటంటే ఆ టైం రావటానికి ముందు మనం మానవత్వంతో మాట్లాడుకుంటే, మన మానవత్వాన్ని ప్రదర్శిస్తే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.